నమస్తే వెల్కమ్ టు న్యూస్ వాచ్ ముందుగా గద్వాల పార్టీ మార్పుపై రహస్య మహిళల పైన దురుసుగా ప్రవర్తిస్తున్న గురుకుల పాఠశాల మహిళా ప్రిన్సిపాల్ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక సంస్థల ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి భద్రాచలంలో విషాదం తలలో కుచ్చుకోవడంతో చిన్నారి మృతి సైన్స్వేర్ లో పాల్గొన్న అరంపూర్ ఎమ్మెల్యే విజయుడు భవిష్యత్ తరాలకు మంచి జరగాలంటే మొక్కలు నాటి వాటిని సంరక్షించాలి మంత్రి కొండా సురేఖ ఫార్మా కంపెనీల నుంచి వచ్చే విషపూరితమైన రసాయనాలకు భారీగా మృతి చెందిన సముద్ర మత్స్య సంపద బంద్ల వల్ల విద్యార్థులు నష్టపోతున్నారు వినతి పత్రం సమర్పించిన తల్లిదండ్రులు నేడు బంద్ నిష్పత్తిలోనే గ్రూప్ మెయిన్స్ స్పష్టం చేసిన టీజీపీఎస్సీ గద్వాల అసెంబ్లీ స్థానంలో బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గత నెలలో పార్టీ మార్పుపై వార్తలలో దుమారం రేపిన సంఘటనను ఆయన కొట్టిపాడేశారు అయితే గద్వాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ లో జాయిన్ అవ్వాలని యూత్ కార్యకర్తలు కోరుకుంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి బంల కృష్ణమోహన్ రెడ్డి ఒకే క్లాస్మేట్ గా కలిసి విద్యను అభ్యసించారు బంల కృష్ణమోహన్ రెడ్డి పార్టీ మారితే గద్వాల పార్టీ నుంచి పగ్గాలు చేతికి అందినట్లే అని ప్రజలలో గుసగుసలు వినిపిస్తున్నాయి ఇదే జరిగితే గద్వాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గా కొనసాగుతున్న జెడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపదయ్య పరిస్థితి ఎలా ఉంటుందో అని సందేహాలు వ్యక్తం అవుతున్నాయి మా అందరి అభిప్రాయం గద్వాల ప్రజల అభిప్రాయం ఏంటంటే గద్వాల ఎమ్మెల్యే గారు మన కాంగ్రెస్ పార్టీలో పార్టీ మార అంటే టీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరాలని మేమందరం కోరుకుంటున్నాము గద్వాల అభివృద్ధి వరకు గత ఐదు సంవత్సరాలు అలాగా మెరుగైన అభివృద్ధిని కావాలని రూలింగ్లో ఉన్న పార్టీలో చేరాలి ఎందుకు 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 అట్లా అంటే ఇప్పుడు టీఆర్ఎస్ లో ఉన్నారు కదా రూలింగ్ పార్టీ లేదు కదా రూలింగ్ పార్టీ ఉంటే ఇంకా గద్వాళ్ళు ఇంకా అభివృద్ధి అవుతుంది సంవత్సరాలు ఎమ్మెల్యే గారి పరిపాలన చూసాము గద్వాల నియోజకవర్గాన్ని ఎంతో ముందుకి తీసుకెళ్లారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు అప్పటి గద్వాలను గత ఐదు సంవత్సరాలలో చూసే పార్కులు కానీ ఎన్నో అభివృద్ధి పనులు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన ఎమ్మెల్యే సార్ చాలా చక్కగా తీర్చిదిద్దారు ఇప్పుడు కూడా మనం ఎమ్మెల్యే గారిని గద్వాల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళా ఎక్కువ అభివృద్ధి మహిళల పైన దృష్టిగా ప్రవర్తిస్తున్నారని కడప జిల్లా బద్వేలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మహిళా ప్రిన్సిపాల్ పై ఆరోపణలు వస్తున్నాయి స్కూల్లో సీటు అడగడానికి వచ్చి తల్లిదండ్రుల మీద చాలా దురుసుగా అసభ్య పదజాలంతో సాటి చూడకుండా దురుసుగా ప్రవర్తిస్తున్నారని తల్లిదండ్రుల నుంచి తీవ్ర ఆరోపణలు ప్రిన్సిపల్ దగ్గరకు వెళ్ళి మాట్లాడాలంటే భయం వేస్తుందని పిల్లలకు మంచి బుద్ధులు నేర్పాల్సిన ప్రిన్సిపాల్ ఇలా ప్రవర్తించడం ఏంటని వాపోతున్నారు స్కూల్లో పనిచేసే సిబ్బంది పైన కూడా దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో చట్ట పరివారణ చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు హలో మేడం మేడం గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి ఎవరు మేడం పద్నాలుగు గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ గారా మేడం అవునండి అవునండి మేడం నిన్న మీ దగ్గరకు ఒక అమ్మాయి ఇచ్చింది మేడం ఏమన్నా సిక్స్త్ క్లాస్ కి ఏమీ చేసి ఉన్నాయని అరైజ్ అయితే చెప్పలేము అందు పేరు రాయించిపోతే వాళ్ళకి ఏదన్నా అరైజ్ అయ్యో లేదా పరీక్ష పెట్టుకోమని చెప్తారు అప్పుడు పెట్టిస్తారు ఫోన్ల అయ్యేది కాదండి వచ్చి పేరు రాయించుకొని పోవాలి మేడం డైరెక్ట్ వచ్చింది మీకు మాట్లాడింది అయితే మీరు ఏంటంటే మీరు చాలా గుజులతో ఆ అమ్మాయికి రెస్పాన్స్ ఇచ్చారని ఏమైనా చెప్తాం రా పాప అంటే సీట్లు ఎక్కడ చెప్పారండి మా వాళ్ళు అవును మా వాళ్ళు ఒకవేళ ఏమన్నా చెప్పంటే మా వాళ్ళను నాకు డీపీలో ఎట్లా చెప్తాడు తెలుసా ఎట్లా పోతాయి బయటికి ఎట్లా పోతాయి నాకు వచ్చి ఆ స్కూల్లో ఫీట్లు ఉన్నాయి ఇవ్వమని ప్రిన్సిపల్స్ చెప్పకపోతే లేదా ఆఫీస్ స్టాఫ్ చెప్పకపోతే అవును ఆఫీస్ స్టాఫ్ నాకు ఎవరు అనేది కావాలానే కాదు చెప్తాను అట్లాంటి వాళ్ళు కొడంగల్ పట్టణ కేంద్రంలో బుధవారం సాయంత్రం మల్లికార్జున హాల్ లో నిర్వహించిన స్థానిక సంస్థల ప్రజా సన్మాన కార్యక్రమంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్టం నరేందర్ రెడ్డి పాల్గొన్నారు అనంతరం స్థానిక సంస్థల ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎంపీపీ మున్సిపల్ చైర్మన్ వైస్ చైర్మన్ కౌన్సిలర్లు కోఆప్షన్ మెంబర్ల పదవీకాలం నేటితో ముగియనున్న నేపథ్యంలో వారికి ఘనంగా సన్మానం చేశారు ఐదేళ్ల చిన్నారి రియాన్స్ తలలో పెన్ను దిగవడంతో మృతి చెందింది భద్రాచలం పట్టణం సుభాష్ నగర్ కాలనీకి చెందిన చిన్నారి గా యూకేజ్ చదువుతుంది మంచపై కూర్చొని రాసుకుంటుండగా ప్రమాదవశాత్తు కిందపడగా తలలోకి పెన్ను దిగింది దీంతో కుటుంబీకులు వెంటనే స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లారు పరిశీలించిన వైద్యులు సూచన మేరకు మెరుగైన వైద్యం కోసం కమ్మం తరలించారు దురదృష్టవశాస్తు పరిస్థితి విషమించడంతో ఆప మరణించినట్టు తెలిసింది అలంపూర్ నియోజకవర్గం తిమ్మాదిపల్లి గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో జరిగిన సైన్స్ ఫేర్ కార్యక్రమంలో అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు పాల్గొన్నారు అనంతరం ఎంపీపీ ఫండ్స్ ద్వారా లక్ష రూపాయల సైన్స్ పరికరాలను అందించారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు విద్యార్థులు నాయకులు తదితరులు పాల్గొన్నారు షార్ట్ బ్రేక్ తీసుకుందాం Are you looking green Match studio for rental purpose for all type of video shows? We are providing you 4K camera setup, video editing, VFX and 3D, anchors, makeup room. These are the all features which we are providing you. And also we'll provide outdoor green Match studio setup. Come with concept and go with product. భవిష్య తరాలకు మంచి జరగాలంటే మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖల మంత్రి కొండా సురేఖ అన్నారు బుధవారం సత్తుపల్లి మండలం గుల్లగూడెంలో వనమహోత్సవంలో భాగంగా రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులెట్టి శ్రీనివాసరెడ్డితో కలిసి మొక్కలు నాటారు అనంతరం మంత్రులు సత్తుపల్లిలోని జలగం వెంగలరావు ప్రభుత్వ జూనియర్ కళాశాల చేరుకొని వనమహోత్సవంపై ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు పెందుర్తి నియోజకవర్గం ముత్యాలమ్మపాలెం సముద్ర తీర గ్రామంలో ఎన్టీపీసీ అండ్ ఫార్మా కంపెనీల వ్యర్థాలను వృద్ధి చేయకుండా కలిసిన కలుషితమైన నీటిని పైప్ లైన్ ద్వారా సముద్రంలోకి వదలడం వలన తీరంలో భారీగా మత్స్య సంపద చేపలు రొయ్యలు పీతలు చనిపోయి ఒడ్డుకు చేరడం జరిగింది దీంతో మత్స్యకారుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి బహుజన సమాజ్ పార్టీ నాయకులు పెందుర్తి ఇన్ఛార్జ్ బంగారు రమణ జిల్లా అధ్యక్షులు గూరి చిన్నారావు అనకాపల్లి జిల్లా మహిళా ని పరిశీలించారు అనంతరం వారు మాట్లాడుతూ ఈ విధంగా కొనసాగితే తీర ప్రాంతాల ప్రజలు జీవనోపాధి కోల్పోయి వందలాది కుటుంబాలు రోడ్న పడే అవకాశాలున్నాయన్నారు దీనిపై సంబంధిత అధికారులు తక్షణ చర్యలు చేపట్టి సమస్యను పరిష్కరించాలని లేని పక్షంలో కలెక్టర్ ఆఫీస్ వద్ద బహుజన సమాజ్ పార్టీ స్థానిక మత్స్యకారులతో కలిసి ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు విద్యార్థి సంఘాలు పలుమార్లు పాఠశాలల బందులు నిర్వహించడం వల్ల విద్యార్థులు నష్టపోతున్నారని తల్లిదండ్రులు నారాయణ కేడ్ ఎంఆర్ఓ భాస్కర్ కి వినతపత్రం ఇచ్చారు ఈ విధంగా బందుల పేరిట విద్యార్థుల జీవితాలతో పాల్గొనే వారిపై చర్యలు తీసుకోవాలని వినతిపత్రంలో కోరారు నీట్ తో పాటు పలు పరీక్షల క్వశ్చన్ పేపర్ లీకేజ్ లో నిరసిస్తూ నేడు దేశవ్యాప్తంగా విద్యాసంస్థల బందుకు బంద్ వామపక్ష విద్యార్థి సంఘాలు పిలుపునిచ్చాయి ఎస్ఎఫ్ఐ ఏఎస్ఎఫ్ పిడిఎస్ వంటి యూనియన్లు పాఠశాలలు కాలేజీలకు వెళ్లి బంద్ నోటీసులు కూడా ఇచ్చాయి మరోవైపు తెలంగాణలో నిరుద్యోగ సంఘాలు డిఎస్ఈని నలభై రోజులు వాయిదా నెట్ నార్మలైజేషన్ జాబ్ క్యాలెండర్ ప్రకటన గ్రూప్ వన్ పోస్టులు ఒకటి పాయింట్ వంద నిష్పత్తి వంటి డిమాండ్లతో బంద్కు పిలుపునిచ్చాయి గ్రూప్ వన్ మెయిన్ పరీక్షకు ఒకటి పాయింట్ యాభై నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక ఉంటుందని టీజీపీఎస్సీ స్పష్టం చేసింది ఒకటి పాయింట్ వంద నిష్పత్తి సాధ్యం కాదని తేల్చి చెప్పింది కాగా ఒకటి పాయింట్ వంద నిష్పత్తిలో ఎంపిక చేయాలని కొందరు అభ్యర్థులు ఇటీవల హైకోర్టును ఆశ్రయించారు ఆ అభ్యర్థనలను పరిశీలించాలని టీజీపీఎస్సీకి కోర్టు సూచించింది సాధారణ పరిపాలన శాఖ జారీ చేసిన జీవో యాభై ఐదులోని నిబంధనల ప్రకారం ఆ అభ్యర్థులను తిరస్కరిస్తున్నట్లు టీజీపీఎస్సీ స్పష్టం చేసింది హెడ్లైన్స్ మరోసారి చూద్దాం గద్వాల శాసన సభ్యులు పార్టీ మార్పుపై రహస్య మతలబ్బు మహిళలపై దురుసుగా ప్రవర్తిస్తున్న గురుకుల పాఠశాల మహిళా ప్రిన్సిపాల్ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక సంస్థల ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి భద్రాచలంలో విషాదం తలలో కుచ్చుకోవడంతో చిన్నారి మృతి సైన్స్ ఫేర్ లో పాల్గొన్న అరంపూర్ ఎమ్మెల్యే విజయుడు భవిష్యత్ తరాలకు మంచి జరగాలంటే మొక్కలు నాటి వాటిని సంరక్షించాలి మంత్రి కొండా సురేఖ ఫార్మా కంపెనీల నుంచి వచ్చే విషపూరితమైన రసాయనాలకు భారీగా మృతి చెందిన సముద్ర మత్స్య సంపద బంద్ల వల్ల విద్యార్థులు నష్టపోతున్నారు ఎంఆర్ఓకు వినతి పత్రం సమర్పించిన తల్లిదండ్రులు నేడు విద్యా సంస్థలు బంద్ ఒకటి పాయింట్ యాభై నిష్పత్తిలోనే గ్రూప్ వన్ మెయిన్స్ స్పష్టం చేసిన టీజీపీఎస్ఈ ఇవి ఇప్పటివరకు వరకు అప్డేట్స్ మరో బుల్ టెన్ లో మళ్ళీ కలుద్దాం చూస్తూనే ఉండండి న్యూస్ వాచ్